కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్తండి. 8వ వేతన సంఘం కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ కమిషన్ అమలుతో కేంద్ర ఉద్యోగుల వేతనం 20% నుండి 30% వరకు పెరుగుతుందని భావిస్తున్నారు. అయితే ఏ గ్రేడ్ లెవెల్ ఉద్యోగులకు ఎంత జీతం పెరుగుతుంది, ఫిట్మెంట్ కారకం ఏంటి అనేది అసలు ప్రశ్న. ఇక 8వ వేతన సంఘం నుంచి జీతాలు పెంపుదల 50 లక్షలకు పైగా ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లకు లభించనుంది. అలాగే ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం 8వ వేతన సంఘం ఏప్రిల్ 2025 నుండి ప్రారంభమై జనవరి 1, 2026 నుండి అమలు చేసే అవకాశం ఉంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. 7వ వేతన సంఘం జనవరి 1, 2016 నుండి అమల్లోకి వచ్చింది. ఈ వేతన సంఘం పదవీ కాలం డిసెంబర్ 31, 2025 వరకు ఉంటుంది. సాధారణంగా ప్రతి 10 ఏళ్లకు ఒక కొత్త వేతన సంఘం అమల్లోకి వస్తుంది. 8వ సిపిసి జనవరి 2026 నుంచి అమల్లోకి వస్తుందని భావిస్తున్నారు. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఏంటి? కేంద్ర ఉద్యోగుల బేసిక్ పే విషయంలో ఫిట్మెంట్ అంశం చాలా ముఖ్యం. 7వ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంది. ఫలితంగా బేసిక్ పే 7,000 నుంచి 18,000కి పెరిగింది. ఇప్పుడు 8వ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ గురించి మూడు వేర్వేరు 1.92%, 2.8%, 2.86 శాతాలుగా అంచనాలు ఉన్నాయి. దీని ప్రకారమే ఉద్యోగుల కొత్త జీతం ఎంత ఉంటుందో నిర్ణయిస్తుంది. ఫిట్మెంట్ అంశం 2.86 అయితే బేసిక్ పే 18,000 నుండి 51,000కి పెరగవచ్చు. అలాగే లెవెల్ 1లో ప్యూన్లు, అటెండర్లు, సహాయక సిబ్బంది ఉన్నారు. వీరి కనీస వేతనం 18,000 కాగా 51,000కి పెంచనున్నట్లు భావిస్తున్నారు. అంటే 33,000 పెరిగే అవకాశం ఉంది. ఇక లెవెల్ 2లో క్లర్కల్ వర్క్ చేసే లోయర్ డివిజన్ క్లర్కులు ఉన్నారు. వారి కనీస వేతనం 19,000 నుంచి 37,000 వరకు పెరిగి 56,000కు చేరుకునే అవకాశం ఉంది. ఇక లెవెల్ 3లో 21,000 ఉన్న కనీస వేతనాన్ని 62,000కు పెంచాలని భావిస్తున్నారు. అంటే 40,000 పెరగవచ్చు. ఈ లెవెల్ కేటగిరీలో కానిస్టేబుళ్లు, పోలీసులు లేదా ప్రజాసేవల్లో నైపుణ్యం కలిగిన ఉద్యోగులు ఉంటారు. ఇక లెవెల్ 4లో గ్రేడ్ డి స్టెనోగ్రాఫర్లు, జూనియర్ క్లర్కులు ఉన్నారు. వారి కనీస వేతనం 25,000 నుండి 72,000కు పెరిగే అవకాశం ఉంది. అంటే ఒకేసారి 47,000 పెరగవచ్చు. ఇక లెవెల్ 5లో 29,000 ఉన్న కనీస వేతనాన్ని 83,000కు పెంచవచ్చు. అంటే 54,000 పెరగనుంది. ఈ లెవెల్లో సీనియర్ క్లర్కులు, ఉన్నత స్థాయి టెక్నాలజీ ఉద్యోగులు ఉంటారు. ఇక లెవెల్ 7లో సూపరింటెండెంట్లు, సెక్షన్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు కలిగిన లెవెల్ 7లో కనీస వేతనం 44,000 నుంచి 83,000 పెరిగి 1,28,000 పెరుగుతుందని అంచనా అండి. ఇక లెవెల్ 8లో 47,000 ఉన్న కనీస వేతనం 88,000 నుంచి 1,36,000కు పెరిగే అవకాశం ఉంది. ఈ లెవెల్లో సీనియర్ సెక్షన్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఎడిట్ ఆఫీసర్లు ఈ కేటగిరీలోకి వస్తారు. ఇక లెవెల్ 9లో 53,000 ఉన్న కనీస వేతనం 1,51,000కు పెరుగుతుంది. అంటే 98,000 పెరుగుదల ఉంటుందని అంచనా. ఈ లెవెల్ పోస్టులో deputy superintendent of police, ఎడిట్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. ఇక లెవెల్ 10లో గ్రూప్ ఏ ఆఫీసర్ల వంటి సివిల్ సర్వీసెస్లోని ఎంట్రీ లెవెల్ అధికారులు ఉంటారు. కనీస వేతనం 56,000 నుంచి 1,04,000 పెరిగి 1,60,000 చేరుకునే అవకాశం ఉంటుంది. ఇక ప్రతి కొత్త వేతన సంఘంలో డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ ప్రారంభంలోనే రీసెట్ అవుతుంది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘంలో డిఏ 53%గా ఉంది. అంటే మరో 3% పెరిగే అవకాశం ఉంది. జూలైలో మరో సవరణ ఉంటుంది. కానీ ఎనిమిదవ వేతన సంఘంలో ఇది 0 నుంచి రీసెట్ అవుతుంది. ఆపై మళ్ళీ పెరగొచ్చు.